సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు, లింగారెడ్డిపల్లిలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. అకాల వర్షానికి పంట నష్టపోయిన రైతులతో మాట్లాడి తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు మాజీ మంత్రి హరీష్ రావు. తడిసిన ధాన్యంను ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
15 రోజులే. ఏమంటుండ్రు? 15 రోజులైనా ఇంకా కొంటలేరు.
వరదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే, గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టి ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుండ్రి. ఇప్పుడు 2203 రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా, నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్లో స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు, ఆర్డీఓకు అందరికి మాట్లాడతా. 15 రోజులు అయిందా మీరు వచ్చి? రఘునవ్వ. ఏది నీ కుప్ప?
ఇగో ఈ కుప్ప. ఇగో ఈ కుప్ప.
తడిచినట్టున్నాయి.
తడిసినాయి సారు, పరదలు లేవు, అన్ని విరిగిపోయినాయి.
ఆ?
ఎండిన వడ్లే నానుతున్నాయి.
ఎన్ని రోజులు అయ్యా పోసి నువ్వు వడ్లు?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అయిందా? ఇంకా కాంట పెట్టలే?
పెట్టలే.
ఏమంటుండ్రు?
ఏమంటారు, పెడుతురు ఇక నిన్న ఎలా పెడుతురు సారు.
అమ్మా?
నిన్న ఎలా పెడుతురు.
నిన్న ఇవాళ. 15 రోజులు అయింది వచ్చి నువ్వు. నీ పేరేంది?
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి పోసి 18 రోజులు అయింది. నువ్వు బాబు? వర్కోల్ నారాయణ, నువ్వు పోసి 15 రోజులు అయింది. అమ్మ పోసి 15 రోజులు అయింది.
ఆమె కూడా 18 రోజులకు వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
15, 18 రోజులు అయినా ఇంకా కొంటలేరు.
కొంటలేరు.
ఇగో మూడు, రెండు గట్లనే ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు పోయినాయి సార్ ఇప్పుడు.
రెండు లారీలు.
చిన్న లారీతో ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి. ఒకవేళ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు.
వాళ్ళు ఎవరు లేరు?
మా దిక్కేందో, మా దేశంలో మా దిక్కిదే బతుకు రైతులం.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
మోటార్ ఏం కాదు.
రెండు కాలిపోయింది.
ఆ?
రెండు మోటార్లు కాలిపోయింది సార్.
రెండు మోటార్లు కాలినాయా?
రెండు కాలినాయి, 22,000 అయినాయి సార్.
రెండు మోటార్లకు 22,000.
22,000 అయింది, 11,000కు ఒకటి.
కాళ్ళలో 11,000.
రెండు మార్లు కాలింది, నెలలో రెండు మార్లు కాలింది.
నీది రెండు సార్లు కాలిందా? ఒక్కటి అడుగుతాను, కేసీఆర్ ఉండగా మోటార్ కాలినాదే?
కాలేదు సార్.
ఆ? మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కాలిందా?
అయితే ఊకే ట్రిప్.
26 గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ట్రిప్ అవుడు, మోటార్లు కాలు.
వస్తుంది పోతుంది, అట్లా ఇట్లా మేము.
మోటార్లు కాలుతలేవు?
కాలుతున్నాయి సార్.
వాడు వడ్లు చక్కగా కొనడు, మోటార్లు కాలబెట్టాడు, రైతు బంధు జల్దీ అయ్యాడు.
ఏది లేదు సార్, క్రాప్ లోన్ లేదు, రైతు బంధు లేదు కానీ ఈ వర్షాలన్న 2 రోజులు గుంజుకుంటే ఇంకా
ఏ లోన్
చెప్తా, నేను మాట్లాడతా. మీరైతే తొందరపడి తక్కువ ధరకు అమ్మకుండ్రి.
Okay sir.
నేను ఇవాళ ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా కార్లో కూర్చొని.
Okay sir.
తొందర తొందరగా కొనమని చెప్తా.
Okay sir.
మీరు తొందరపడి మాత్రం తక్కువ ధరకు అమ్ముకోకుండా.
Okay sir. Okay sir.
అంటే 1600 1800కు అమ్ముకున్నట్టు కొందరు కళ్ళాల మీద.
అదే, అదే.
అమ్మకుంది 2203 రూపాయలు రావాలి.
Okay sir.
ఇంకా వాడు బోనస్ అన్నాడు 500 అది ఎగబెట్టిండు కానీ ఇక బోనస్ ఎగబెట్టిండు కానీ కమ్సే కమ్ మద్దతు ధరనన్నా ఆ 2203 రూపాయలు వచ్చేటట్టు ఇన్నే అమ్ముంది. నేను ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా, కొనమని చెప్తా.
ఓకే సార్.
తడిచినాయి అమ్మ మీ అందరి?
బాగా ఏం తడలేదు సార్.
మీ పేరేందమ్మా? రాజమణి. ఎప్పుడు కోసినావు వడ్లు? పట్టేదాన్ని కూలికి వచ్చిందా? మంచిదమ్మా, నేను మాట్లాడతా.
సరే.